Bible Literature Ministry Anudina Dhyanamulu July పన్నెండు. అంశము: మీ ప్రయాసము వ్యర్థము కాదు. వాక్యము: కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనము. నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధియందు ఎప్పటికిని ఆసక్తులునైయుండుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోక సంబంధమైన విషయాల గురించి మనం ఎంతో ప్రయాసపడతాము. ఈ బ్రతుకును ఈడ్వడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాము. మన పనుల్లో మనం ఎంత బిజీ అంటే అవసరమైతే తప్ప మనల్ని పుట్టించిన దేవుణ్ణి గుర్తు చేసుకోలేనంత బిజీ. దేవుడే గుర్తురాని వారికి ఇంకా దేవుని పని అనే భావన కలలో కూడా రాదు. సొంత పనులకే ప్రాధాన్యత ఉంటుంది తప్ప దేవుని పని గురించిన ఆలోచన రాదు. అందరునూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఫిలిప్పీ రెండు ఇరవై ఒకటి. మనుష్యులు తమను పుట్టించిన దేవుని కార్యమును చూడలేకపోవడానికి కారణం దేవుడున్నాడని హృదయపూర్వకంగా నమ్మలేకపోవడమే. ఈ లోక సంబంధముగా జీవించేవారు దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మలేరు. నమ్మినట్లు నటిస్తారు. ఆ నటనలో భాగమే చర్చికి వెళ్లడం, తోచిన చందా ఇవ్వడం, ఇంకేమైనా సువార్త కూటాలకు వెళ్లడం. మరి తరచుగా వాక్యం వినేవాళ్లు ఎందుకని వాక్య ప్రకారం నడవరు? వాక్యప్రకారం నడవకుండా దేవుణ్ణి హృదయపూర్వకంగా ప్రేమించని వారు చూపించే భక్తి నటన కాదా? మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని మార్కు పదహారు పదిహేనులో యేసు ప్రభువు చెప్పిన ఆ సర్వలోకములో, ఆ సర్వసృష్టిలో మనం భాగం కాదా? మనకి మనమే సువార్త ప్రకటించుకొని వాక్యప్రకారం నడవడం యేసు ప్రభువు కార్యము కాదా? సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించాల్సిన బాధ్యత క్రీస్తు జనులైన క్రైస్తవులది కాకుండా అన్యజనులది అవుతుందా? యేసుప్రభువు కార్యమంటే చర్చీలో, సువార్త కూటాలలో, టీవీలలో, వీధులలో సువార్త ప్రకటించటం ఒక్కటే కాదు. మనకి మనం సువార్త ప్రకటించుకోవడం, వాక్య ప్రకారం నడవడం, నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమించటం కూడా యేసుప్రభువు కార్యమే. మనం దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తామో దేవుని కార్యముల విషయంలో మనం అంతగా ప్రయాసపడతాము. ప్రభువు కార్యమును అభివృద్ధి చేయడంలో ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలి. ఈ లోకములో మనం చేసే పని పట్ల ఆసక్తి చూపిస్తాము. ఎందుకంటే మనం చేసే పని వల్ల మనకు జీతము వస్తుంది కాబట్టి. దేవుడు అన్యాయస్తుడు కాదు.
మనం చేసే దేవుని పనిలో మన కష్టాన్ని దేవుడు దొంగిలించడు. పనివాడు తన జీతమునకు పాత్రుడు అని లూకా పది ఏడులో యేసు ప్రభువే స్వయంగా చెప్పినప్పుడు దేవుని కోసం మనం చేసే ప్రతి పనికి ఫలితం సిద్ధపరచబడి ఉంటుంది. ఈ లోకానుసారమైన పనిలో మన కష్టానికి తగ్గ ఫలితం పొందలేకపోవచ్చు, కాని దేవుని పనిలో మన జీతము రెట్టింపుగా ఉంటుంది. అది మనం నమ్మగలిగితే ఫలితాలను పొందుతాము. యేసు ప్రభువు చెప్పిన మాటను నమ్మగలిగితే ఆయన కార్యమును అభివృద్ధి చేయడంలో, ప్రచురము చేయడంలో స్థిరముగా ఉండటానికి, దాని నుండి కదలక ఉండటానికి ప్రయాసపడదాము. ప్రభువునందు మన ప్రయాసము ఎప్పటికీ వ్యర్థము కాదు. దేవుని పనిలో ప్రయాసపడుటకు నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ భూమి మీద జీవించినంతకాలము మా సొంత కార్యములను కాకుండా యేసు ప్రభువు కార్యములయందు ఆసక్తి కలిగి ఉండేలా సహాయం చేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.